Welcome to View Point. Present జనరేషన్లో ప్రతి ఒక్కరూ జాబ్ చేస్తున్నారు. దీంతో తినే ఆహారం దగ్గర నుంచి లైఫ్ స్టైల్ రొటీన్ వరకు అన్ని కూడా అన్హెల్తీగా మారిపోయాయి. ముందులా ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుతూ తినే తీరిక ఎవరికీ లేకుండా పోయింది. ఉదయం లేట్గా లేవడం, హడావిడిగా పనులు చేయడం, వర్కౌట్ చేయడానికి కూడా టైం ఉండకపోవడం, క్షణాల్లో రెడీ అయిపోయి ఆఫీసులకు వెళ్ళడం, ఇక తినే విషయంలో బయట ఏది ఈజీగా దొరుకుతుందో అది తినడం, లంచ్ టైంలో కూడా బయట నుంచి ఆర్డర్ పెట్టుకోవడం, సాయంత్రం దాటి రాత్రి వరకు ఆఫీసులో కుర్చీలకు అతుక్కుపోయి వర్క్ చేయడం, ఇంటికి రాగానే ఇన్స్టెంట్ గా ఏదైనా తిని ఫోన్ చూడడం, లేట్ గా నిద్రపోవడం, మళ్ళీ రిపీట్. మనలో తొంభై శాతం మంది జనాలు ఇప్పటికీ ఇలాంటి లైఫ్ స్టైల్ ని లీడ్ చేస్తున్నారు. దీనివల్లే స్ట్రోక్ వంటి సమస్య వస్తోంది. ఇది ఒక్కసారి వచ్చిందంటే అంగవైకల్యం, మరణానికే దారి తీయడం వంటివి జరుగుతున్నాయి. అసలు ఈ సమస్య నాలుగు ముఖ్య కారణాలతో వస్తుందని చెప్తున్నారు నిపుణులు. వాటిని అవాయిడ్ చేస్తే ప్రాణాలకే ప్రమాదమైన స్ట్రోక్ నుంచి తప్పించుకోవచ్చు. అధిక రక్తపోటు ఎన్నో సమస్యలకి మూల కారణంగా మారుతోంది. హై బీపీ అనేది రక్తనాళాల్ని దెబ్బతీసి స్ట్రోక్ ప్రమాదాన్ని పెంచుతుంది. దీంతో ఇవి ఇరుగ్గా, బలహీనంగా మారతాయి. ఇది ఇస్కీమిక్ స్ట్రోక్స్ కి లేదా హెమరేజిక్ స్ట్రోక్స్ కి కారణమవుతోంది. అందుకే బ్లడ్ ప్రెషర్ ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇది ఎలాంటి లక్షణాలు లేకుండానే ఉంటుంది. హై బీపీతో బాధపడేవారు ఎప్పటికప్పుడు బ్లడ్ టెస్టులు చేయించుకోవడం చాలా ముఖ్యం. ముందుగా చెప్పుకున్నట్లు వండుకోవడానికి, తినడానికి కూడా టైం లేకపోయేసరికి చాలా మంది బయట దొరికే నోటికి రుచిగా అనిపించే ఆయిలీ, స్పైసీ ఫుడ్స్ ని ఇష్టపడుతున్నారు. ఇందులో ట్రాన్స్ ఫ్యాట్, కొలెస్ట్రాల్ శరీరంలో కొవ్వు పేరుకుపోయేలా చేసి రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటోంది, స్ట్రోక్ ప్రమాదాన్ని పెంచుతుంది. అదేవిధంగా నిద్ర లేకపోవడం, వర్కౌట్ చేయకపోవడం కూడా సమస్యకి కారణాలే. నేటి కాలంలో చాలా మంది చిన్న వయసులోనే ఫ్యాషన్ కో లేదా ప్రెషర్ నుంచి రిలీఫ్ అవ్వడానికో స్మోకింగ్, డ్రింకింగ్ కి అలవాటు పడ్డారు. ఇది వారి బాడీపై ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తోంది. దీంతో చిన్న వయసులోనే స్ట్రోక్ వంటి ప్రమాదకరమైన సమస్యలు వస్తాయి. సిగరెట్ పొగ శరీరంలోని సెల్ని బలహీనపరుస్తోంది, రక్తాన్ని చిక్కగా చేస్తోంది, అడ్డంకుల ప్రమాదాన్ని పెంచుతోంది. ఆల్కహాల్ కారణంగా బీపీ పెరుగుతోంది. ఈ రెండు అలవాట్లు శరీరాన్ని లోపల నుండి బలహీనపరుస్తాయి.